వీణ్ణి ఏమన్నది అనుకున్నాడు దక్ష ప్రజాపతిరా.
ఓ తాత
దచ్చవేని మంచిగా వీనికి ఉండ్రాలు చేసి పెట్టే.
నమస్తే తాత.
వీడు ఉండ్రాలంటే బండి, ఇక తింటాడు పంటడు.
తింటే బండి అంతే.
వాడు తింటే పండుడు కాదు, మనకి ఏం పని లేదు అని గానాడు కడుపు నిండా ఉండ్రాలు చేసిండు. ఉండ్రాలు చేసి ఉండ్రాలు పెట్టిండు.
ఇక తిండి బండి, ఇక ఉండాలి పెడతాడు తింటా అంటే ఇక కడుపులో బత్తాలు నెట్టేసినట్టు అవుతుంది.
మంచి తెక్క తిన్నాడు.
ఇక రోడ్డు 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 ఇక తినకుండా మంచిగా ఉన్నాడా? ఇక అవన్నీ మర్చిపోయాడు, ఇక అందరు మర్చిపోయాడు. మంచిగా తింటాడు ఉంటాను తింటాడు ఉంటాను. మరి ఇక్కడ చదువునాక లోకాల
ఆనాడు పరమేశ్వరుడు ఏమనుకున్నా, కొడుకు వేణుడు అంటే బాయ్ ఎవరు పోవాలి, ఇక నేనే పోవాలనుకున్నాడు. కానాడు భగవంతుడు నంది వాహనం వేసుకున్నాడు లోకాల శంకరుడు. నంది వాహనం వేసుకొని కానాడు శంకరుడు బయలు చూడవమ్మా తానల్లో వస్తా ఉన్నాడా. అయ్యయ్యో రామ, భగవంతుడు బయలు తాను వస్తా ఉన్నాడమ్మా.
వస్తాడు రడాసుడు బడాసుడు రెండు రాక్షసుల కళ్ళు చూసారా? పరమేశ్వరుడు వస్తాడు, దాన్ని పాదాలు పడుతూ ఉన్నాయమ్మా. వెనకన రణసుడు బాణసుడు వెనక ముందుగా నంది కథలు కూడా పాదాలు పట్టిల్లు. పాదాలు పట్టి ఇంత కదలెత్తలేవు. రణాసురుడు బడాసురుడు రాక్షసుడు వాళ్ళు కదలియకపోతే నందిని కొట్టి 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 అలష్టపడతాడు పరమేశ్వరుడు.
కొట్టి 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 అలిష్టపడ్డాడు కానాడు పరమేశ్వరుడు. పడాతుడు పడాతుడు బిడ్డలార మీరు ఎందుకు నంది నిడిచి పెడతలేరు?
మేము కోరుకున్న కోరిక నెరవేరుస్తాం, మాకు చేతులైతే మాకు అవే ఇస్తే నేను విడిచి పెడతామయ్యా.
సరే పరడ బిడ్డ, మీరు ఏ కోరిక కోరుకుంటారు ఆ కోరిక నేను నెరవేరుతున్నా అని చేతున చెయ్యి రాముడో రావణ రామో చేతుల చెయ్యి ఎప్పుడు సెకండ్ కలిపిండు. చెప్పు రాక్షసుడికి ఏం కావాలి?
మాకు ఒకటే కోరికనయ్యా, దేవతల సంఖ్య తక్కువ కావాలి, రాక్షసులు ఎక్కువ కావాలంటే మా ఒక రక్త సుఖం నిలయం పడితే వేల రాక్షసులు పుట్టాలి.
ఏంటిది అది?
అవరం కావాలి మాకు.
అప్పుడు రాక్షసుల సంఖ్య తక్కువ ఉండే, దేవతల సంఖ్య ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉండే.
అయితే ఈ గారికి దేవతల సంఖ్య తక్కువ కావాలి, రాక్షసుల సంఖ్య ఎక్కువ కావాలి.
ఈ రాక్షసులే కనుక దేవులకు అంత పరిపాలన చేయాలి, దేవతలు మొత్తం అంతైపోవాలి, రాక్షసుల సంఖ్య ఎక్కువ పెరిగి మా అనుకొని
ఒక్క చుక్క అది వాళ్ళ మనసుల మాట. అయితే మా ఒక్క రక్తం చుక్క కింద పడితే కోటి వేల రాక్షసులు పుట్టాలని వరం కోరుకుంది. సరే పర్లేదు ఇస్త్రీ పొమ్మన్నాడా. సరే ఇస్త్రీ పొమ్మన్నాడు అన్నాడా. గానాడు చూడు దచ్చివేగ భర్త వచ్చి రాక్షసుల ప్రాణం ఇస్తాడు పరమేశ్వరుడు. రాక్షసుల వరం ఇచ్చినోడా ఒక్క చుక్క రక్త చుక్క కింద పడితే కోటి వేల లక్షలు వేల రాక్షసులు పుడతాయి.
వేల రాక్షసులు అంటే
రాక్షసులతోటి పరమేశ్వరుడు యుద్ధం యుద్ధం చేస్తా ఉన్నాడమ్మా రావణ, యుద్ధం చేస్తా ఉన్నాడమ్మా రావణ.
రే చూసుకున్నారా శంకర్గా చూసుకుందాం ఇక వెయ్యి రాక్షసులు
ఒక్క రక్త చుక్క కింద పడితే యుద్ధం చేస్తాడు శంకర్గా చూసుకుందా ఉంటారు.
శంకర్గా చూసుకుందాం,
ఇక రావణ రావణ
ఎవరో ఒకరు అంతం చేస్తాం ఇక.
యుద్ధం ఏది యుద్ధం ఏది పరమేశ్వరికి ఒళ్ళ చెమట పుట్టింది. చెమట తీసిండు పరమేశ్వరుడు. చెమట తీసి గుంటి కొడితే చిన్న పర్వతాలు పుట్టిండు మాయమ్మ. చిన్న పర్వతాల యుద్ధము అయ్యమన్నాడు మాయమో. చెమటలో పుట్టిన చిన్న పర్వతాలు ఇక యుద్ధం చేస్తా ఉన్నాడమ్మా, యుద్ధం చేస్తా ఉన్నాడమ్మా రావణ. చిన్న పర్వతాలు యుద్ధం చేస్తాడు చూడవమ్మా. బలవీర భద్రుడు ఆరు వల్ల అయితే లేదు. ఇక కానాడు చూడవమ్మా భగవంతుడు జడ తీసిండు. ఇంటికి కొడితే పన్నెండు వాయిదాలతో బలవీర భద్రస్వామి పుట్టిండు మాయమ్మ. కొడుక పన్నెండు వాయిదాలతో వచ్చిన బలవీర భద్రస్వామి రాక్షసము నా వల్ల అయితే నీ వల్ల కావాలన్నాడు. పన్నెండు వాయిదాలతో వచ్చిన బలవీర భద్రస్వామి చూడవమ్మ. అర్రారు కత్తి ఆనాడు పార్వతమ్మ ఏడుగురి బిడ్డల బండ కింద పెట్టలేదా? బండ మీద తునికిండు బలవీర భద్రస్వామి. పరపర పర వలిగి బండ బరాబర వలిగి ఏడు శక్తులు అయి పుట్టిన ఈ ఏడుగురు బిడ్డలు ఏడు శక్తులు అయి పుట్టినా. ఆఖరి ఆఖరి అంటే అంటే బండల వాయిల తొడిగిన బలవీర భద్రస్వామి ఏమన్నాడు? రాక్షస ప్రాణం నేను తీస్తా అంట, ఒక్క రక్తం చుక్క కూడా కింద పడద్దు. కింద పడితేనే కోటి వేల రాక్షసులు పుడతాయి కదా. అసలు రక్త సుక్క కింద పడపోతే అవి ఎక్కడ పుడతాయి. పడ్డ సుక్కలు పడ్డ నాకు అన్నాడు బలవీర భద్రస్వామి చూడు మాయమ్మ. రాక్షసుల ప్రాణం తీస్తా ఉన్నాడమ్మా.
రాజ్యాన్ని ప్రారంభిస్తాడు. పన్నెండు వయసులో పుట్టిన బలవీరభద్ర స్వామి
రే చూసుకున్నాడు, రే చూసుకున్నారా?
ఆ చూస్తున్నా చూస్తున్నా
రామ రాఘవ రామ రామ రాఘవ రామ రాక్షసులు నిలుదుడరా, కూర కూర యుద్ధం అవుతారా, యుద్ధంలో ఎత్త ఉంటారా? కోటి రాజ్యాలు ఉడతా ఉన్నారు, పరమేశ్వరం కూడా పడుతూ ఉన్నారమ్మా. పరమేశ్వరుడు భయపడి తన దగ్గర లింగుదొండలకే సాగుపడుతూ ఉన్నాడమ్మా. లింగుదొండలకే సాగుపడ్డా మరి ఆ గదగద అనుకుతాడు పరమేశ్వరుడు. అనుకున్నా అంటే ఈ పరమేశ్వరుడు కన్నీరు ఎక్కడ మొరగొట్టింది? విష్ణునారాయణమూర్తి మొరగొట్టింది. నా అన్న లింగదొండగా సాగుపడ్డాడు. ఏమిటో కదా దవద ఉరికత్తాండు. ఉరికత్త అంటే ఉరికత్త అంటే ఆడవేషం కట్టుకున్నాడు. ఆడవేసుకుని నాట్యం చేసుకుంటా వస్తాడు. వస్తా అంటే లింగదొండగా దాక్కున్నాడు. ఇది కట్టలో ఉన్నాడు కదా, బాధపడాలి కదా.
జరా
ఆడదాన్ని చూసిన అర్థంలో చూసిన బ్రహ్మకొట్టు రిమ్మతెగులు
జర ఆడలకు చెప్పేది పది అడుగు ఈ పరమేశ్వరుడు
పరమేశ్వరుడు నాట్యం చేసుకుంటూ వస్తాడు. దేవతగా లింగదొండగా పడమారి ఊరికత్తి విష్ణునారాయణమూర్తి అనుకున్నాడు. అనుకున్నప్పుడే మరి పరమేశ్వరుడు బిందువు బిందువు అయి పుట్టినప్పుడు బెచ్చకి మా కాళీ పుట్టి నాది రామ, మహాకాళి పుట్టి నాది రామ. మహాకాళి పుట్టి కనుక రక్తం సుక్క కింద పడకుండా కానీ రాక్షస తలలు కొట్టుకుంటూ మెడకేసుకుంటూ ఉన్నామమ్మా. నాలుక దాపింది మహాకాళి, ఒక్క సుక్క కూడా కింద పడెత్తలేదు. గట్ట గోర గోర ఇదంతా రక్షత్రము తాత అయిపోతూ ఉన్నారు.
గానాడు రాక్షసుడు మొత్తం ఎప్పుడు అతమే పెనుకు పన్నెండు వేలు దొరుకుతున్న బలవీరభద్ర స్వామికి రానుడు కోపం వచ్చి దచ్చవేగ పట్నం వచ్చిండా. దచ్చవేగ పట్నం వచ్చి దచ్చ ప్రజాపతి రాజును అర తల కొట్టినాడు. దచ్చ ప్రజాపతి రాజు తాను తల కొడితే వాడు తను ఓంగుండల పడ్డది. వాని తల కూడా కాలిపాయన రావరా ఓం గుండల అని తల ఎప్పుడు కాలిపోయిందో నాకు కానాడు తినవ కనతల్లి వేడికచ్చి కనతల్లి విడిపించుకున్నాడు. ఓ పార్వతవా చూడు మీ అయ్యా, నేను పండగలేదు కాదే.
హరే రే పార్వతి ఏనాడు మాత్రం పరమేశ్వరుడు వచ్చిండో తండ్రి ప్రాణం తీసిన వాళ్ళు ఏనాడు మాత్రం ఆ బిడ్డ పార్వతమ్మ ఈ అపకాంత చేదున్న ఎవని రక్తం వాని కొట్టాడుతుందట. ఇలా కనుకున్న కన్న తండ్రి ఏనాడు ప్రాణం తీస్తే సిరిసిపోయి ఏనాడు గుండముల పడితే అయ్యో నాయన మన కన్న తల్లి ఓ నాయనా తండ్రి నాయన ననగన్న తండ్రి ఓ నాయనా అయ్యా నీ ప్రాణపోయినాదా ఓ నాయనా అందుకే అన్నారవ్వ ఆడపిల్లలకైనా గాని అవ్వ ఉన్న నేను అల్లవ వీధి పోగాటిగా వన్నారు, అయ్యి ఉన్న అల్లయ్య వీధి పోగాటిగా వన్నారు. అయ్యో నాన్న రావే నానా నానా నన్ను కన్నా తండ్రి వల్ల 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 ఏనాడు మాత్రం తండ్రి ఏదపైన పడ్డది ఓ ఓ అంటే ఏనాడు బుర్ర సాగుతుందో పార్వతమ్మ. పార్వతమ్మ ఏడుతంటే తన కింద ఉన్న చెల్లెళ్ళు ఎడవంగా ఆ బిడ్డ పార్వతమ్మ పరమేశ్వరుని దగ్గర ఏరవచ్చింది.
కొడక కొడక పన్నెండు వయసుతో బలవీర భద్ర నా తండ్రి లేపాల కొడుకు. కొడుకు కుమారుడా నా కొడుకు బలవీర భద్రస్వామి, నా తండ్రి లేపలేవా నా కొడుక.
భద్రస్వామి
ఈ ఆ కొడుకు కుమారుడా రా పోనాయనా అంటే పన్నెండు వయసులో బలవీర భద్రస్వామి ఏమనుకున్నాడు? వీడు దేనికైనా ఒకటే మాట మాట్లాడాలి, వీడు ఇంకో మాట మాట్లాడద్దు అనుకున్నాడు. పన్నెండు వయసు బలవీర భద్ర స్వామి గొర్రె పొడలు తల నరకచ్చిండమ్మా మాయమ్మ. గొర్రె పొడలు తల నరకచ్చి కానడు తచ్చ ప్రజాపతి రాజు గొర్రె పొడలు తల కూడా పెట్టినాడు. తల కూడా పెట్టి బాబు అవ్వ పిలువు అయ్యాలి
బాబు
అంతే. వాడు ఏదన్నా కాదు ఒక్కటే ఆడ
ఇలా కొడుకు ఉన్నప్పుడు మంచిగా ఉంటాయి పో ఆయనతోని. ఇప్పుడు మేక తల పెట్టే బాబు ఏమోతాను బాబు, ఏం పోతానులే అంతే, నువ్వు బే అనుకుంటూనే ఉండు, నేను పోతానా.
ఆయన గానాడు చూడవమ్మా. గా కొడుకు మాత్రమైన తల్లిని తీసుకొని ఎందుకంటే మన
అన్న రామ ఓ రామ అయోధ్య రామ
రామ మరి ఇంటి కొండ అయ్యయ్యో నే దైవమా అది ఉందో కాలమా ఎండి కూడా తోలు పడిన కాలం చూడవమ్మా. ఆ ఎండి కొండ వాళ్ళు నాయన పరమేశ్వర మా తల్లి పార్వతమ్మ నీతి కట్టింది అన్నాడు. పరమేశ్వరుడు బామ పార్వతమ్మ వద్దు వద్దు అంటే నా మాట వినకుండా పోతివా, వద్దు వద్దు అంటారా నా మాట వినపోతివా, నువ్వు కూడా పోతివా. ఏమిటే పార్వతమ్మ నా మాట వినకుండా పోయి నువ్వే సుఖపడ్డావన్నాడు. నాదా నా నాయన అనుకున్న కానీ కరిగోడు అనుకోలేదు నేను. నన్ను పోయి బంధకాలు ఎత్తే నువ్వు బండి వయలు పెట్టిన బలవీర భద్రసాన్ని తోలిస్తే నా తండ్రి తల నరికిండు, నా తండ్రికి గొర్రె పొడి తల పెట్టిన కాదు నాదో. మాయ దేనికైనా బ్యాంటాండు, దేనికైనా బ్యాంట్ అని మాయ అంటే చూడు కానాడు చూడు పార్వతి పరిమితులైన ఆనాడు అక్కడ ఇక కూడి ఉంటా ఉన్నారమ్మా.
అరరర ఏనాడు మాత్రం ఇప్పటికీ ఈ కథ పార్వతి కళ్యాణం కథ అంటారు. శైలోజ స్వప్న కాదు
స్వప్న ఆపేరే.
మానస.
మానస. మరి ఆ మానస ఏనాడు మాత్రం ఇంత మందిలోన ఏడాదికి ఒక్క దినం పర్వదినం అంటే ఏనాడు మాత్రం మా మహాశివరాత్రి రోజు మాకు పదిహేను వేల పదార్లు ఇచ్చి.